టమోటా రైతు సోదరులకి నమస్కారం అండి. టమోటా లేదా ఇతర కూరగాయల పంటలు, కర్బూజా, కలింగర ఇటువంటి తోటల్లో సో ప్రతి 3 రోజులకో 4 రోజులకో మందు కొడతా ఉండాల. ఊజీ ఉంటుంది, తెల్లదోమ, పచ్చదోమ, అఫిడ్స్, జాసిడ్స్ అని లీఫ్ మైనర్ ప్రతి ప్రాబ్లం వస్తుంటుంది రైతులకి. సో నేను రైతు సోదరులందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, మనం ఓన్లీ పురుగు మందుల మీదనే ఆధారపడకుండా ఐపీఎం ప్రాక్టీసెస్ అంటే ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ అంటాం సార్. సో దీనివల్ల ఉపయోగం ఏంటంటే, సపోజ్ ఇది ఒక చూడండి, ఇది ఒక ట్రాప్, ఇది ఒక ఊజీ ట్రాప్ అనమాట. ఇది ఫ్రూట్ ఫ్లై కావచ్చు, ఎనీ ఫ్లై, ఇది ఒక ట్రాప్. సో మనము ఈ ట్రాప్లో ఇక్కడ ఒక చిన్న బిస్కెట్ ఉంటుంది చూడండి, దీంట్లో ఒక ద్రావణం ఉంటుంది. సో దీంట్లో మనము తేనె కానీ లేకుంటే ఏదన్నా మందు కానీ కిరోసిన్ కానీ ఏదన్నా పోసి ఒక పొలంలో అక్కడక్కడ మనం హ్యాంగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే, ఇందులో మేల్ ఫిరోమిన్ ట్రాప్ ఉంటే మేల్ హార్మోన్స్ రిలీజ్ అయ్యి ఫిమేల్ అట్రాక్ట్ అవుతుంది. ఫిమేల్ ఫెరోమిన్ ట్రాప్స్ ఉంటే మేల్ అట్రాక్ట్ అయ్యి దీంట్లో పడుతుంది. దీంట్లో పడి తల్లిదోమ చనిపోవడం వల్ల ఇది నెక్స్ట్ గుడ్లు పెట్టే శాతం ఉండదన్నమాట. సో ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్లో ట్రాప్స్ అనేవి కూడా ఇది ఒక మెథడ్. సో ఈ మెథడే కాకుండా మనకి ఇంకా ఎల్లో స్టిక్కీ ప్యాడ్స్ ఉన్నాయి, బ్లూ స్టిక్కీ ప్యాడ్స్ ఉన్నాయి.
ఎల్లో స్టిక్కీ
సో ఎల్లో, బ్లూ ఇవి ఏం చేస్తాయంటే, ఎల్లో అనుకోండి సపోజ్ ఇప్పుడు అఫిడ్స్, వైట్ ఫ్లైస్, తర్వాత లీఫ్ మైనరు ఇవన్నీ దాంట్లో దానికి వచ్చి అతుక్కుంటాయి.
దాంట్లో
సో దాని పాపులేషన్ తగ్గిపోతూ వస్తుంది. సో బ్లూ కూడా అంతే, ఎప్పుడన్నా మనకి జాసిడ్స్ కానీ ఇలాంటివి అంటే తేనెదోమ, పేనుబంక, తెల్లదోమ, పచ్చదోమ, లేదు మనకు ఓవరాల్గా మనకు అర్థం కాలేదు అనుకున్నప్పుడు రెండు రకాలు అంటే పసుపు, నీలము, బ్లూ అంటే yellow sticky pads, blue sticky pads.
బ్లూ రెండు
అంటే ఎక్కడెక్కడ ఇప్పుడు ఈ రైతు చూడండి, సో పొలం మొత్తం ఎల్లో పెట్టినాడు, బ్లూ పెట్టినాడు, దాని కాకుండా ట్రాప్స్ పెట్టినాడు.
ఎల్లో పెట్టారు, గమనించి ఇక్కడ బ్లూ కూడా పెట్టారు.
సో దీనివల్ల ఏమవుతుందంటే ఆయన పెస్టిసైడ్ ఖర్చులో తక్కువ ఖర్చులో ఎక్కువ రకమైన ఎక్కువ దోమల్ని మనం నివారించిన వాళ్ళం అవుతాం.
దాంతోపాటు ఈ స్టిక్కీ ప్యాడ్స్ వల్ల వాళ్ళకి ఏముందనేది ఈజీగా ఐడెంటిఫై చేసుకోవచ్చు కదా సార్.
కరెక్ట్. సో ఈ స్టిక్కీ ప్యాడ్స్ వల్ల ఏమవుతుందంటే ఇందులో ఏమున్నాయి, ఏ రకమైన ఇన్సెక్ట్స్ మన తోట మీద దాడి చేస్తున్నాయి అనేది తెలుసుకొని దానికి తగినట్టు కూడా మందు స్ప్రే చేయొచ్చు.
మందు స్ప్రే చేసుకోవచ్చు,
సో రైతు సోదరులందరికీ నా విజ్ఞప్తి అండి, సో మనం పొలాల్లో ఇటువంటి చిన్న చిన్న ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ మనం చేసుకుందాం, మన దోమ ఉధృతి కానీ పురుగు ఉధృతి కానీ నివారించుకుందాం. ఇది సతీష్ ఈరోజు మనం టమోటా రైతులకు చెప్పాలనుకున్నది. సో చాలా తక్కువ ఖర్చులో అయిపోతుంది ఇది.
తక్కువ ఖర్చు అయిపోతుంది, వాళ్ళు ఈజీగా ఐడెంటిఫై చేసుకోవచ్చు, ఏ స్ప్రే చేసుకోవాలనేది కూడా తెలిసిపోతుంది వాళ్ళకి.
అవును. సో పురుగు మందులు ఇవన్నీ చెప్పడం చాలా సులభం, కానీ ఇలాంటివి రైతులకు తక్కువ ఖర్చులో ఇది పంట మొత్తం కూడా పనిచేస్తుంటుంది. సో దాని మీద ఇప్పుడు చూడండి, దాని మీద ఆ స్టిక్కీ ప్యాడ్ మీద గమ్ము అయిపోయినప్పుడు గమ్ము దొరుకుతుంది, తెచ్చి బ్రష్తో పూసుకున్నా కూడా మనకి బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి దగ్గరకు రండి చూపిస్తాను ఒక్కొక్క స్టిక్కీ ప్యాడ్కు ఎన్ని దోమలు ఉన్నాయి దాని మీద.
సో చూడండి, వైట్ ఫ్లైస్ ఎన్ని ఉన్నాయి దీని మీద. సో ఇంత ఉధృతి మనకి ఒక్క స్టిక్కీ ప్యాడ్ మీదనే ఎన్ని ఉన్నప్పుడు, ఇటు సైడ్ చూడండి, టూ సైడ్స్.
పచ్చదోమ ఉంది, తెల్లదోమ ఉంది.
పచ్చదోమ ఉంది, తెల్లదోమ ఉంది.
త్రిప్స్ ఉంది.
త్రిప్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి దీంట్లో మొత్తం. సో ఇది దీనివల్ల ఉపయోగాలు. సో రైతు సోదరులందరూ ఇట్లా చిన్న చిన్న ప్రాక్టీసెస్ చేసుకుంటే మంచి ఉపయోగాలు ఉంటాయి.